హాయ్ అండి. సంక్రాంతి వచ్చిందంటే చాలు పిండి వంటలతో పాటు అటుకులు ఆడించుకోవడం చాలా చోట్ల ఆనవాయితీ. ఎందుకంటే ఈ సంక్రాంతికి మనకి పంట చేతికి వస్తుంది, ధాన్యం మన చేతిలో ఉంటాయి. ఎక్కువ శాతం పల్లెటూర్లలో ఇలాగా చేస్తూ ఉంటారు. పెద్ద పండుగ రోజు చాలామంది కూడా పెద్దవాళ్ళకి పెట్టుకోవడానికి ఈ అటుకులను కూడా ఉపయోగిస్తూ ఉంటారు. కానీ అటుకులు ఎలా ఆడిస్తారో అవి చాలామందికి తెలియదు. కాబట్టి ఈ వీడియోలో అటుకులు ఎలా ఆడతారో మనం చూద్దాము. దానికోసం ముందు ఇలాగా ధాన్యాన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఈ ధాన్యాన్ని రెండు రోజుల పాటు వాటర్లో నానబెట్టాలి. నానిన తర్వాత ఈ ధాన్యాన్ని మిల్లుకి తీసుకెళ్తే అక్కడ అటుకులు ఆడతారు. అటుకులు ఆడడం అంటే అటుకుల్ని తయారు చేస్తారు. ఇప్పుడు మిల్లు దగ్గర చూద్దాం. ఇప్పుడు రెండు రోజుల పాటు ఇది బాగా ఎండిన తర్వాత అప్పుడు ఈ అటుకుల్ని స్టోర్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అటుకులు అయితే తయారవుతాయి.